BR9 టీవీకి స్వాగతం. గోకవరం సంగుల వారి 20 కుటుంబాలు వైఎస్ఆర్ సిపికి రాజీనామా. జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీలోకి చేరిక. తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామానికి చెందిన సంగుల మణికంఠ ఆధ్వర్యంలో సంగులవారి 20 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ నెహ్రూ పార్టీ కండువాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ గోకవరంలో రాజకీయ చైతన్యంగాల కుటుంబం సంగులవారి కుటుంబం వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం శుభసూచకమని, జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మరింత బలం చేకూరుతుందని జ్యోతుల నెహ్రూ అన్నారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపైన, గాజు గ్లాస్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రండి చిన్న.
ఫోటో ఉంటుందా?
ఉన్నాడు, కొండలు ఇలా వచ్చండి, కొండలు.
కిందకు.
కండువాలు వేసుకుని ఎలా వచ్చింది బాబు?
వచ్చారు.
ఇలా చూడండి.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు.